వెల్కమ్ టు మెగా రాజధాని అమరావతిని గత వైసీపీ ప్రభుత్వం పక్కన పడేసిందని కూటమి ప్రభుత్వం వచ్చాక కమిటీలు వేసి ముందుకెళ్తున్నట్టు మున్సిపల్ మంత్రి నారాయణ తెలిపారు ఐదేళ్లు పన్నులు నిలిచిపోవడంతో గతంలో ఇచ్చిన ధరలకు చేయలేమని ఏజెన్సీలు వెనకడుగు వేశాయన్నారు అమరావతిలో నిలిచిపోయిన పనులపై చీఫ్ ఇంజనీర్ల కమిటీ నివేదిక ఇచ్చిందని ఇరవై ఇంజనీరింగ్ పనులను పదకొండు వేల నాలుగు వందల అరవై ఏడు కోట్లతో చేపట్టేందుకు కేబినెట్ ఆమోదం తెలిపిందని మంత్రి నారాయణ తెలిపారు రోడ్లు ఇతర పన్నులు నిలిచిపోవడంతో ఏడు ఎనిమిది కోట్ల నష్టం జరిగిందన్నారు ఏం ఆరు ఐదు కోట్ల పనులు గతంలో మిగిలిపోవడంతో ముప్పై మూడు పాయింట్ తొమ్మిది రెండు శాతం ధర పెరిగిందన్నారు గత ప్రభుత్వ నిర్వాహకంతో ఎంతో నష్టం వాటిల్లిందన్నారు ఈ నెలాఖరుకు టెండర్ల ప్రక్రియ పూర్తి చేసి జనవరి నుంచి అమరావతి నిర్మాణ పనులు ప్రారంభిస్తామన్నారు రేట్లు పరంగా ఈరోజు అంటే డ్యామేజ్ జరిగింది వాడు చేసిన రోడ్లు అట్నే వదిలేశారు ఇదంతా ఒక అడవిలాగా తయారైపోయింది కొందరు రోడ్లు తవ్వుకొని మెటల్ కూడా తీసిపోయారు కొందరు అపార్ట్మెంట్ కానీ డోర్స్ అవి కూడా తీసిపోయారు ఇవన్నీ ఏసీలు తీసిపోయారు ఇవన్నీ ఎస్టిమేషన్ వేస్తే రెండు వందల అరవై ఎనిమిది పాయింట్ ఏడు ఎనిమిది కోట్లు డ్యామేజ్ జరిగింది రెండు వందల ఎనభై ఆరు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షలు రెండు వందల ఎనభై ఆరు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షలు ఇందులో ఎక్కువగా ఈ ట్రంక్ రోడ్స్ అండ్ ఇటిలైటీస్ ఏదైతే రోడ్లు వేసారో మేజర్ రోడ్సు వాటిలోనే నూట యాభై కోట్లు డ్యామేజ్ జరిగింది ఈ విధంగా యాక్చువల్గా వీటి అన్నింటినీ ఎస్టిమేట్ చేయడం జరిగింది తర్వాత జిఎస్టీ అప్పుడు యాక్చువల్గా టెండర్లు పిలిచినప్పుడు వ్యాట్ ఉండింది అది తర్వాత జీఎస్టీగా రావటం జరిగింది ఆ డిఫరెన్సు నాలుగు వందల యాభై రెండు పాయింట్ మూడు ఐదు అంటే నాలుగు వందల యాభై రెండు కోట్ల ముప్పై ఐదు లక్షలు జీఎస్టీ పెరిగింది ఇప్పుడు టెండర్లు పిలవటం వల్ల ఇప్పుడు టెండర్ పిలవటం నాలుగు వందల యాభై రెండు కోట్ల ముప్పై ఐదు లక్షలు అంటే సిక్స్ పాయింట్ వన్ టూ పర్సెంట్ అదేవిధంగా అడిషనల్ ఐటమ్స్ పెట్టారు అంటే బిల్డింగ్లో వాటిలో అటకలన్నీ అవన్నీ యాక్చువల్గా ప్రపోజ్ చేశారు అది నాలుగు వందల ఎనభై ఒకటి పాయింట్ మూడు ఎనిమిది కోట్లు నాలుగు వందల ఎనభై ఒక్క కోటి ముప్పై ఐదు లక్షలు అది ఆరు పాయింట్ ఐదు ఒకటి పర్సెంట్ ఆరు పాయింట్ ఐదు ఒకటి ఇప్పుడు ఏదైతే రేట్లు యాక్చువల్గా అప్పటికిప్పటికి రేట్లలో తేడా ఉంది ఎస్ఆర్ రేట్లు తీసుకుంటే అప్పటికిప్పటికి ఉన్న తేడా అంటే ఎవరియర్ యాక్చువల్గా సీల్ కమిటీలు డిసైడ్ చేస్తుంటారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు చేసిన ప్రకారం ఈరోజు అంటే ఏడు వేల మూడు వందల తొంభై ఒకటి కోట్ల ఏడు వేల మూడు వందల తొంభై ఒకటి కోట్ల అరవై ఐదు లక్షల వర్క్ మిగిలి ఉంటే అంటే అప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పిలిచిన టెండర్లలో ఇంతవరకు మిగిలింది ఏడు వేల మూడు వందల తొంభై ఒక్క కోట్ల అరవై ఐదు లక్షలు దానికి ఇప్పుడు టెండర్లు పిలిస్తే అడిషనల్గా రెండు వేల ఐదు వందల ఏడు కోట్ల నలభై రెండు లక్షలు రేట్లు పెరిగినందువల్ల పెరిగింది రేట్లు అది థర్టీ త్రీ పాయింట్ నైన్ టూ పర్సెంట్ ఎస్ఓఆర్ రేట్లు అంటారు అవి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ టోటల్ కమిటీ నిర్ణయిస్తుంది అంటే కంకర కానీ స్టీల్కి కానీ సిమెంట్ కానీ ఎవరియరు దాని ప్రకారం ఇప్పుడు వేస్తే రెండు వేల ఐదు వందల ఏడు కోట్ల నలభై రెండు లక్షలు అంటే ముప్పై మూడు పాయింట్ తొమ్మిది రెండు పర్సెంట్ అదే ఇప్పుడు కానీ కంప్లీట్ చేస్తుంటే ఇది సేవ్ అయ్యిండేది ఆ డ్యామేజ్ అయ్యిండేది కాదు గత ప్రభుత్వం చేసిన నిర్వహణ వల్ల ఈరోజు ఇది ఇది పద్దెనిమిది వర్స్కై ఇంకా మిగతా వర్క్స్ ఉన్నాయి ఇప్పుడు ట్రంక్ రోడ్స్ యుటిలిటీస్ అంటే మూడు వందల అరవై కిలోమీటర్ల ట్రంక్ రోడ్స్ ఉన్నాయి వాటిలో కొన్ని ప్యాకేజీలు తీసుకుంటే వెయ్యిన్ని ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్ల వరకు మిగిలిపోతే ఇప్పుడు ఎస్టిమేషన్ వేస్తే నాలుగు వందల అరవై కోట్లు పెరిగింది ఏది రేట్లు పెరిగినాయి దేనివల్ల మెటల్ వల్ల కావచ్చు ఎర్త్ వర్క్ వల్ల కావచ్చు సిమెంట్ వల్ల కావచ్చు కంకర వల్ల కావచ్చు ఇలా విటమిన్ వల్ల కావచ్చు ఒక విటమినే తీసుకుంటే యాక్చువల్గా పర్ టర్న్ ఎనభై మూడు పాయింట్ మూడు మూడు పర్సెంట్ ఇది అప్పటికిప్పటికీ ఎనభై మూడు పాయింట్ మూడు మూడు పర్సెంట్ ఈ విధంగా ఎస్టిమేషన్ వేశారు అయితే ఇవన్నీ నష్టాలన్నీ జరగటానికి కూడా గత ప్రభుత్వం చేసిన ఆ విధ్వంసం ఒక ఏదో ఒక విధంగా ఈ రాష్ట్రంలో అమరావతి రాజధాని రాకూడదు అనే ఉద్దేశం చేశారు ఈరోజు అమరావతి రాజధానిలో మూడు వందల అరవై కిలోమీటర్ల ట్రంక్ రోడ్స్ మొత్తం ట్రంక్ రోడ్స్ అంటే మెయిన్ రోడ్స్ యాక్చువల్గా అదేవిధంగా పన్నెండు వందల కిలోమీటర్లు లేఅవుట్స్ రోడ్స్ ఉన్నాయి అదేవిధంగా మూడు వేల ఆరు వందల అపార్ట్మెంట్లు హౌసెస్ మూడు వేల ఆరు వందలు మొత్తం యాక్చువల్గా అంటే మూడు వేల ఆరు వందల మంది అధికారులు ఉండటానికి యాక్చువల్గా కట్టడం జరిగింది అందులో మేజర్ వర్క్ అయిపోయింది ఇంకా మైనర్ వర్క్ ఉంది అదేవిధంగా ఐదు టవర్స్ అడ్మినిస్ట్రేటివ్ టవర్స్కి ఐదు టవర్స్ అదేవిధంగా అసెంబ్లీ అసెంబ్లీ బిల్డింగు తర్వాత హైకోర్టు బిల్డింగు ఇవన్నీ కూడా యాక్చువల్గా పూర్తి చేయాల్సింది ఉంది ఏదేమైనప్పటికీ ఈ యొక్క లీగల్ ఇష్యూస్ అన్నీ టెక్నికల్ ఇష్యూస్ అన్నీ ఓవర్కమ్ అయ్యాం కాబట్టి ఈ మంత్ ఎండింగ్ లోపల మ్యాక్సిమం టెండర్స్ అన్ని పిలిచి నెక్స్ట్ మంత్ నుంచి వర్క్ టేకప్ చేయడం జరుగుతుంది రాబోయే మూడు సంవత్సరాల్లో ఇవన్నీ కంప్లీట్ చేసి ప్రపంచంలో టాప్ ఫైవ్ రాజధానులు ఒక రాజధానిగా ఏదైతే ముఖ్యమంత్రి గారు మా టార్గెట్ ఇచ్చారో ఆ టార్గెట్ ప్రకారం చేయటం జరుగుతుంది